Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు రాయలసీమ ఫర్నిచర్ షాప్ నందు కీర్తిశేషులు శ్రీ గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ అండ్ పెద్ద సుబ్బయ్య గార్ల సేవా సంస్థ ట్రస్ట్ అధ్యక్షులు గాజులపల్లె రామచంద్రుడు వారి ఆధ్వర్యంలో ప్రతి నెల 1వ తారీఖున అంధులకు పింఛన్ పంపిణీ పథకం ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన 3 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ గోవిందరెడ్డి విచ్చేయడం జరిగినది. ఈ మాసపు వారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి Rs.200 చొప్పున ఇవ్వడం జరిగినది. మరియు కీర్తిశేషులు పబ్బత్తి శ్రీరాములు వారు, వారి ధర్మపత్ని పబ్బత్తి భారతీదేవి వారి తరపున కొర్రపాటి మునుస్వామి వారు Rs.100 వంతున, భక్త పెంచలయ్య వారు Rs.100 వంతున, దోసెల సాంబశివారెడ్డి Rs.50 వంతున నగదు అందులకు 50 మందికి ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు గోవిందరాజులు, మున్సిపల్ గుర్రప్ప, నరసింహులు, బద్వేల్ ప్రభాకర్ రెడ్డి, వెంకట్రావు, ప్రసాద్, మహమ్మద్ బాషా, వెంకట్రామరెడ్డి, శివశంకర్, గుత్తి సుబ్బరాయుడు, చందు వీరయ్య, శేఖర్ తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
మా తృప్తి కోసమే అంతే. దండవాడు.
ఏమ్మా?
గాజులపల్లె పెద్ద సుబ్బయ్య, గాజులపల్లె పెద్ద సుబ్బమ్మ గారి సేవా సంస్థ ఆధ్వర్యంలో గాజులపల్లె రామచంద్రుడు ప్రతి నెల పుట్టుక గుడ్డి వాళ్ళకు ప్రతి మంత్ 200 ప్రతి వ్యక్తికి పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ స్వచ్ఛంద సేవా సంస్థ ఇతని ఆధ్వర్యంలో, రామచంద్రుడు ఆధ్వర్యంలో వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి మంత్ 200 ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈరోజు వచ్చి ఈ సంస్థ తరఫున వాళ్ళకు పంపిణీ చేయడం జరిగింది. ఇది మంచి ఇంకా ఇలాంటి కార్యక్రమంలో మంచి చేయాలని కోరుకుంటూ రామచంద్ర గారిని.
Thank you sir. ఈరోజు మనం ఈ కార్యక్రమంలో ప్రతినిత్యము మనము ఈ పెన్షన్ కార్యక్రమాన్ని 1వ తారీఖున ఒక పండుగలాగా జరుపుకుంటా ఉన్నాము. ప్రతిరోజు మనకు ఏదో ఒక విధంగా ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళం. మనదేమో మన సొంత మా ఫాదర్ మదర్ పేరుతో ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ కార్యక్రమానికి ఎవరినైనా చీఫ్ గెస్ట్గా పిలవడము, వారి ద్వారా మనం 200 రూపీస్ ఇవ్వడము జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనము పోయి 3 టౌన్ సిఐ గారు గోవిందరెడ్డి గారు ఆయన పిలవగానే తప్పకుండా వస్తానని వచ్చారు. ఆయన ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో సారు పంపిణీ ద్వారా అయ్యే కాకుండా చుట్టుపక్కల ఉన్న పప్పర్తి శ్రీరాములు గారు, ఆయన చనిపోయినారు ఈ మధ్యనే, ఇంకా 10 రోజులు కూడా కాలేదు. ఆయన భార్య మేము కంటిన్యూ చేస్తాంలేనా, మళ్ళీ మేము కూడా పంపిస్తామని ఆమె పంపించింది. తర్వాత భక్త పెంచలయ్య గారు ఆయన 100 రూపాయల చొప్పున అట్లే పంపించినారు. ఆ విధంగా మన జక్కరయ్య గారు దోశలంగడ ఆయన కూడా 100 రూపాయలు పంపించినారు, అది 50 రూపాయల చొప్పున ఆయన పంచినారు. ఈ విధంగా అందరూ కూడా సహకరించి చాలామంది వచ్చి ఇస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి నెల ఎవరో ఒకరు ఎక్కువ వస్తుంటారు, తక్కువ వస్తుంటారు, అది అంతా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలను బట్టి ఏదో ఇస్తూ ఉంటారు. కాబట్టి సార్ వచ్చినందుకు మాకు ఈరోజు చాలా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత ప్రతి నెల కూడా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ బ్లైండ్ పీపుల్ను 50 కాకుండా 60 కాకుండా ఎంతమంది ఇచ్చినా కూడా మనం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంటాము. ఈ రోజు ఎందుకో కొంత తగ్గింది స్ట్రెంత్, కానీ 67 మనకు 60 వరకు ఉంది లిస్టు. ఆ లిస్టు ప్రకారము వస్తే కూడా ఇప్పుడు కూడా ఇస్తాం, మళ్ళీ తర్వాత కూడా. ఈరోజు మనకు ముఖ్యంగా సార్ వచ్చినందుకు thanks చెప్పుకుంటాం.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.